మన భారతీయులు పండుగలని, ఆచారాలని, సంప్రదాయాలని ఎంత పవిత్రంగా ఆచరిస్తారో దానికి గుర్తు ఈ Dasara panduga. Dasara రోజున చాలామంది palapittani చూడటానికి చాలా ఆసక్తి చూపిస్తారు. మరి ఎందుకు దసరా రోజున palapittani చూస్తారు? ఎందుకంత ప్రాముఖ్యత? ధర్మరక్షణ కోసం పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసి విజయాన్ని పొందటానికి నిదర్శనమే ఈ palapitta. అరణ్యవాసంలో ఉన్న పాండవులు జమ్మి చెట్టుపై ఆయుధాలు దాచి అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత తిరిగి వచ్చి వాటిని తీసుకొని palapittanu చూసి మళ్ళీ రాజ్యాన్ని పొందారు. అందుకే ఆ రోజు palapittani చూస్తే అన్ని విజయాలు కలుగుతాయని, దురదృష్టం తొలగిపోతుందని నమ్ముతారు. అందుకే విజయదశమి రోజున palapittani చూడటానికి అప్పట్లో పెద్దలు అడవులకు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కూడా ఈ సాంప్రదాయాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. palapitta మనల్ని చూసి నవ్వినట్టుగా పలికిందంటే మనల్ని విజయాలు వర్తిస్తాయని నమ్మకం. palapittani చూడటానికి శుభ సంకేతం. అందుకే ప్రజలు palapittani అంత పవిత్రంగా భావిస్తారు. ధర్మరక్షణకు, సత్య మార్గానికి నిదర్శనంగా నిలిచే ఈ palapittanu చూసి ధర్మాన్ని నిలబెట్టి విజయాలను సొంతం చేసుకుందాం. అందరికీ విజయదశమి.